Mass class sentiment emotion ఎలాంటి పాత్ర అయినా అదరగొట్టేస్తాడు మన మాన్ ఆఫ్ మాసెస్ NTR. ముప్పై సినిమాల అనుభవంలో NTR మంచి మంచి పాత్రలు చేస్తూ వచ్చాడు. ముఖ్యంగా ఇప్పటి జనరేషన్ స్టార్స్ టచ్ చేయడానికి సాహసించని మైథాలజీ, Socio Fantasy సినిమాలు Tarak చేసి చూపించాడు. అందుకే ఆయన మీద మిగతా దర్శకులకు ఒక ప్రత్యేకమైన నమ్మకం ఉంటుంది. ఈ క్రమంలోనే లెజెండరీ డైరెక్టర్ K Viswanath గారు కూడా Sagara Sangamam ఈ తరం హీరోలతో తీయాల్సి వస్తే అది NTR వల్లే సాధ్యమని అన్నారు. ఆయన ఒకప్పటి వీడియో ఎప్పుడూ సోషల్ మీడియాలో తిరుగుతూనే ఉంటుంది. అయితే ఈ విషయాన్ని మరోసారి ప్రస్తావించారు Devara డైరెక్టర్ Koratala Siva. Devara ఒకటి జపాన్ రిలీజ్ ప్రమోషన్స్లో అక్కడ మీడియాతో ఇంటర్వ్యూస్తో పాల్గొన్నారు Tarak, Koratala Siva. ఈ క్రమంలో తనకు నచ్చిన సినిమా దర్శకుడు K Viswanath గురించి చెప్పిన Koratala Siva ఈ జనరేషన్లో ఆ సినిమా చేయగల నటుడు NTR ఒక్కడే అని అన్నారు. ఆల్రెడీ K Viswanath గారు కూడా ఇదే విషయాన్ని ఒకసారి ప్రస్తావించారు. NTR చిన్నప్పటి నుంచి మంచి క్లాసికల్ డ్యాన్సర్ అని తెలిసిందే. అందుకే ఆయన డ్యాన్స్లో ఒక స్టైల్, రిథమ్ ఉంటాయి. Sagara Sangamam లాంటి సినిమా NTR చేస్తే మాత్రం ఖచ్చితంగా అది రేర్ ఫీట్ అవుతుంది. ఆ కేపబిలిటీ గట్స్ ఉన్న ఒకే ఒక్క తెలుగు స్టార్ NTR అని ఫ్యాన్స్ గర్వంగా చెప్పుకుంటారు. Koratala Siva Devara ఒకటి లాస్ట్ ఇయర్ సెప్టెంబర్లో రిలీజైంది. ఇక Devara రెండు కథను ఇంకాస్త బాగా రాసుకుంటున్నాడు Koratala Siva. ప్రస్తుతం NTR వార్ రెండు సినిమా పూర్తి చేసే పనుల్లో బిజీగా ఉన్నాడు. ఈ సినిమా తర్వాత ప్రశాంత్ నీల్తో చేస్తున్న డ్రాగన్ సినిమా కూడా సెట్స్ మీద ఉంది. ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్లో నెక్స్ట్ లెవెల్ మాస్ బొమ్మగా నీల్ NTR సినిమా వస్తుందని తెలుస్తుంది. తన సినిమాల లైనప్తో ఫ్యాన్స్కి ఫుల్ మాస్ ఫీస్ట్ అందించేలా ఉన్నాడు Tarak. The directors of our generation would like to make Sagara Sangamam once again only. With a Tarak తొమ్మిది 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 నిప్పు నిప్పు we think only he can do that once again. చప్పట్లు కొట్టడం చప్పట్లు కొట్టడం. Koratala Siva dot Twitter dot com slash ఓ నాలుగు వివిజీ మూడు ఫ్లాష్.